Welcome to Telangana Muchatlu news. Peddamandadi మండలం మాజీ బీజేపీ అధ్యక్షుడు రమేష్ వెల్టూరు గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. మండల ఏర్పాటు కోసం గతంలో రీలే నిరాహార దీక్షలు కూడా నిర్వహించినట్లు తెలిపారు. వెల్టూరు గ్రామం రవాణా సౌకర్యాలు మెరుగ్గా ఉండడంతో పాటు జాతీయ రహదారిని ఆనుకొని ఉండడంతో మండల కేంద్రానికి అనుకూలమని అన్నారు. మండల కేంద్రం ఏర్పాటు చేస్తే యువతకు, గ్రామస్తులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయలేదని, ప్రస్తుత వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి ఇచ్చిన మాట ప్రకారం వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు.
వెల్టూరు గ్రామాన్ని మండల కేంద్రం కావాలని చెప్పేసి గతంలో రెండు వేల పదహారు పదవ నెల సందర్భంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం చిన్న మండలాలు గ్రామాలు డెవలప్మెంట్ ఉంటాయి అని కొత్త ప్రభుత్వం కొత్త ఆలోచన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మన గ్రామము నేషనల్ హైవేకు దగ్గరగా ఉంది. మరి పది పన్నెండు గ్రామాల దాకా చుట్టుముట్టు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఊరు డెవలప్మెంట్ ఆలోచనతోన మనం నిరే రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. అనేక మంది కూడా కలిసి రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, మహిళా సంఘాల మాతలు, మరి యువకులు అందరూ కూడా అయితే బాగుంటుందనే ఆలోచన మరి రిలే నిరాహార దీక్షలు చేస్తూ అప్పటికి ఆర్డీఓ గారికి కూడా, కలెక్టర్ గారికి కూడా అధికారులకు లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే చిన్నారెడ్డి కూడా మరి లెటర్ ఇస్తే ఆలోచించి ఉమ్మడి కలెక్టర్ గారికి లెటర్ కూడా రాయడం జరిగింది. మరి ఆ విధంగా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఈ వనపర్తికి ఎండింగ్ అవుతుంది, వెల్టూరు మండలము, అడ్డాకల్ మండలం పాలమూరుకు ఎండింగ్ అవుతుంది అని చెప్పినప్పుడు చిన్నారెడ్డి గారు గతంలో లెటర్ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా ప్రణాళిక సంఘం అధ్యక్షులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వెల్టూరును తర్వాత ఏ ఒక్క మండలం ఏర్పడ్డా వెల్టూరును మండల కేంద్రం చేస్తా మరి ఆలోచన చేసినప్పుడు గ్రామస్తులు కూడా అంతా ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా చేస్తారు అని అనుకున్నప్పుడు మళ్ళా తర్వాత రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా నిర్వహించినప్పుడు మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వము లాస్ట్ ఎండింగ్లో ఏదుట్ల ఎర్రవల్లి మండలాలు కూడా చేయడం జరిగింది. అప్పుడు కూడా సారు చేస్తున్నాడు, మన మండలం కూడా అవుతుంది, ఏమి లేదు, మళ్ళా రెండు వేల రెండులో మళ్ళా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే దగ్గర ఉన్నటువంటి రైతు వేదిక ఏదైతే ఉందో మరి కార్యక్రమం పెట్టినప్పుడు అక్కడ మన రోడ్డు మీద టెంట్లోనే ఉన్నాం, మన ఊరోళ్ళే కాదు పక్క గ్రామాలలో కూడా ఎదురు చూసిర్రు. జాతరగా జనాలు కడుపు ఆకలి చంపుకొని సారు నిరంజన్ రెడ్డి సారు వస్తాడు, మరి ఏదో మాట చెప్తాడు, ఎదురు చూసిర్రు. కాకుంటే అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా నిరాశ కలిగించిండు. ఆ బాధ ఆవేదన అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ ప్రభుత్వ ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఎలక్షన్ ముందర కూడా మేఘారెడ్డి ప్రస్తుత వనపర్తి శాసనసభ్యులు కూడా వెల్టూరును మండల కేంద్రం చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ గ్రామాలకు వచ్చినప్పుడు అడిగినప్పుడు కూడా తప్పకుండా చేస్తా అని చెప్పడం జరిగింది. మరి ఎప్పటి వరకు పూర్తవుతుంది, మరి ఎంతకాలం పడుతుంది, క్లారిటీ ఇస్తేనంటే జనాలు సంతోషపడతారు, నమ్మకం కుదురుతుంది. లేదు గత పాలకుల్లాక మరి కాలాన్ని గడపపోయే విధంగా కాకుండా ఒక పెద్దన్న పాత్రగా పోషించి వెల్టూరును మండల కేంద్రం వేస్తే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు అన్ని సవలతులు ఏర్పడతాయి, రవాణా సౌకర్యం దగ్గర ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మా మండలానికి గతంలో చూసినట్లుంటే రైతులు ఎరువులకు పోయినా, విద్యార్థులు సర్టిఫికెట్లకు పోయినా, మరి రేషన్ కార్డుకు పోయినా, పాస్బుక్ల కొరకు పోయినా.